హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మసాలా వడలు ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం నేను నాలుగు గంటల ముందుగా ఇలా శనగపప్పుని నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వెల్లుల్లిపాయలు, అల్లము, అలాగే పచ్చిమిర్చి, కొన్ని ఎండుమిర్చి కూడా వేస్తే బాగుంటుంది మసాలా వడలో. చూడటానికి ఎర్రగా ఉండి ఆ స్పైసీనెస్ కూడా టేస్ట్కి బాగుంటుంది. ఇప్పుడు పచ్చిశనగపప్పుని కొన్నింటిని వేసుకోవాలి, కొంచెం ఉంచుకోవాలి విడిగా పక్కన వేసి కొంచెం బరగ్గా మిక్సీ చేసుకోవాలి. అంత స్మూత్గా మెత్తగా కాకుండా ఈ విధంగా బరగ్గా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పచ్చిశనగపప్పుని కొన్నింటిని ఇలా వేసుకోవాలి. హాఫ్ అలాగా హాఫ్ ఇలా చేసి, హాఫ్ కన్నా తక్కువగానే. ఇప్పుడు ఆయిల్ బాండీ మీద పెట్టుకొని హీట్ చేయాలి డీప్ ఫ్రైకి. అలాగే ఇప్పుడు మన శనగపప్పులో పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, పుదీనా అంతా వన్ బై వన్ వేసుకోవాలి. అలాగే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు కూడా ఒక మూడు ఉల్లిపాయలని నేను ఈ విధంగా సన్నగా తరుక్కున్నాను. ఉల్లిపాయలు ఎంత ఎక్కువగా ఉంటే మనకు అంత బాగుంటుంది మసాలా వడ అన్నది. కొంచెం బియ్యపిండి బియ్యపిండి కొంచెం వేస్తే క్రిస్పీగా ఉంటుంది, మనకి ఆయిల్ అన్నది అంత ఎక్కువగా అబ్జర్వ్ చేయదు. ఈ విధంగా బాగా గట్టిగా మిక్స్ మిక్స్ చేసుకోవాలి. నీళ్ళు అవసరం లేదు, కావాలి అనుకుంటే కొంచెం చిలకరించాలి. ఆ తడి మీదే పిండి కలుపుకోవడం అయిపోతుంది. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కింది. మన అరచేత్తో ఇలా ఉండలుగా తీసుకొని మసాలా వడ ఈ విధంగా అద్దుకోవాలి. రౌండ్గా చేసుకొని వేసుకోవాలి. వేసిన వెంటనే దాన్ని డిస్టర్బ్ చేయకుండా ఒక టూ మినిట్స్ ఉంచేస్తే అది విరిగిపోకుండా విచ్చుకోకుండా ఉంటుంది. మనం వేసిన వెంటనే గరిటె పెట్టామనుకోండి అది విచ్చుకుంటుంది. ఈ విధంగా వేగిన తర్వాత టర్న్ చేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత. అంతే, మన మసాలా వడ రెడీ. మన మసాలా వడ రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.